ఏయ్ ప్రీతి ఎక్కడా కనిపించట్లేదు?
వాణ్ణి వెతుక్కుంటూ ఏ కుర్రాళ్ళు అనుకో తిరుగుతూ ఉంటుంది.
ఏ లూస్, కుర్రాళ్ళంతా లోనే ఉన్నారే.
రండి, డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది.
కమ్. మనం అనుకున్నట్టు లైట్స్ ఆఫ్ చేయబోతున్నారే.
అప్పుడు సైలెంట్ గా బాయ్స్ గుంపులో తూద్దాం.
Gopikrishna and Kalavathi from Wesley College dance competition లో మొదటి బహుమతి శ్రీధర్.
మిమ్మల్ని పిలుస్తున్నారు, వెళ్ళండి. మిమ్మల్ని పిలుస్తున్నారు, వెళ్ళండి. మీ పేరు?
హలో.
డాన్స్ బాగా చేశారు,
అందుకేగా ప్రైజ్ ఇస్తున్నారు. ఏంటో అలా చూస్తున్నావు? శేఖర్ నువ్వురా?
Thank you sir.
ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు?
నేనేం కప్పు కోసం రాలేదు. ఆ బాంబే ట్రైన్ లో మిస్ అయిన అమ్మాయి ఇక్కడికి వస్తుందేమో అని వచ్చాను.
హలో బాంబే పార్టీ, తీసుకోండి.
Thank you sir. అవును, మన గ్యాంగ్ అయితే
మఫ్టీలో వచ్చిన లేడీ పోలీసుల్ని స్టూడెంట్స్ అనుకుని ర్యాగింగ్ చేశారు.
బాగా అనుకున్నాను అనమాట.
ఏంటి పోలీస్ అంటున్నారు?
నథింగ్. పదా, వాళ్ళ జాయిన్ చూడక ముందే బెయిల్ ఇచ్చి తీసుకుందాం.
Hello sir.
అబ్బా, ఎంతమంది కుర్రాళ్ళు నలిపేశారు.
ఛే, నాకు ఆ ఛాన్సే దొరకలేదే.
మంచి ప్రోగ్రామ్, ప్రీతి మిస్ అయిందే. వాడి కోసం ఎక్కడ వెతుకుతుందో ఏంటో.
Dear friends, Preethi please wait. Preethi, నా పేరు ప్రీతి, హోలీఫెయిత్ కాలేజ్ లో చదువుతున్నాను. నేను ముంబై టు హైదరాబాద్ ట్రైన్ లో వచ్చేటప్పుడు ఒక కాలేజ్ స్టూడెంట్ ని కలిశాను. ఆ రోజు నుంచి అతను మర్చిపోలేక వెతుకుతున్నాను. ఆ ట్రైన్ లో కలిసిన అబ్బాయి ఇక్కడే మీలో ఉన్నాడు అనుకుంటున్నాను. అలా ఉంటే దయచేసి స్టేజ్ మీదకి రావాలి.
ప్రీతి, నువ్వు వెతికే అబ్బాయి నీకోసం గేట్ దగ్గర వెతుకుతున్నాడు, రారా.
సార్, రికార్డింగ్ టైం అయింది.
నేను ఇప్పుడు దాకా గేట్ దగ్గర ఉన్నానే, ఎలా మిస్ అయ్యాను?
నేనే ఆ అబ్బాయిని. వస్తావా ట్రైన్ ఎక్కుదాం? నీదే కాలేజ్?
వాడు దొరకపోతే నేను రెడీ.
ఎక్కడే అతను? ఇంత ధైర్యం నీకు అంత పబ్లిక్ అనౌన్స్ చేశా?
చూడు, కుర్రాళ్ళంతా ఎలా ఎగతాళి చేస్తున్నారు.
నువ్వు ఇలాంటి ప్రాబ్లంలో ఇరుక్కోకూడదనే నీకు అబద్ధం చెప్పి బయటికి తీసుకొచ్చావు.
ఎందుకే దానికి అంత కోపం?
తప్పు మందేనే, మనమే దానికి హెల్ప్ చేయాలి.
7, 10. అమ్మా చిల్లరమ్మా.
పర్వాలేదు, నువ్వే ఉంచుకో. వెళ్ళొస్తాను మూర్తి.
మంచిదమ్మా.
ఏమండి, కాయగూరలు ఫ్రెష్ ఏనా?
భలేవారమ్మా, ఇప్పుడే గాయత్రమ్మ గారు 100 రూపాయలు కూరగాయలు పట్టుకెళ్తున్నారు. గాయత్రమ్మ గారు పడిపోయారు. పదండి, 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 పదండి.
ఆటో! ఈ కుక్క చాలా ముద్దుగా ఉంది, వదిలేయటానికి మనసు రావట్లేదు. టైం అయింది, నేను వెళ్ళొస్తాను.
ప్రీతి, అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి?
ఇప్పటికే చాలా లేట్ అయింది, మా ఇంట్లో కంగారు పడుతుంటారు. ఇంకొకసారి వస్తానండి. మీరేం దిగులు పడకండి, సాయంకాలానికి అంతా సర్దుకుంటుంది.
Thanks.
అక్క, అమ్మకేమైంది?
పర్వాలేదురా, నిద్రపోతుంది.
అవును, అమ్మకి సీరియస్ అని ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
మన వెనకింటి అమ్మాయి.
ఓ,
నాకు కూడా ఆ పిల్లే ఫోన్ చేసింది. ఆ అమ్మాయి లేకపోతే ఈరోజు మన అమ్ముండేది కాదురా.
ఏం మాట్లాడుతున్నావు అక్క?
అమ్మకి హార్ట్ అటాక్.
Heart attack? నేను ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వు ఎలా తట్టుకోగలుగుతున్నావు అక్క?
అమ్మకి హార్ట్ అటాక్ రావడం ఇది రెండోసారి.
అమ్మ ఇప్పుడు మనకు అమ్మలా ఉండలేదు, ఓ మంచి ఫ్రెండ్ లాగే ఉండేది. మరి ఈ విషయం మాత్రం ఎందుకు దాచిందక్క?
మనం బాధపడకూడదని. ఊరుకోరా. ఇంత మంచి ఫ్రెండ్స్ వదిలి అమ్మ ఎక్కడికి వెళ్ళదు.
బాబు గారు, అమ్మగారు బాగున్నారా?
బాగున్నారు మూర్తి.
ఎరా రాస్కెల్, గీరడానికి నేనేమైనా లాటరీ టికెట్?
ఇడియట్.
ఏంటి పిక్ పాకెట్ కేసా?
లేదు, ఈ ఏరియాలో ఒక రౌడీ గ్యాంగ్ ఉంది. బస్సులో వచ్చే పోయే అమ్మాయిల మీద ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తుంటారు. వాళ్ళకి ఇదే పనైపోయింది. ఈ రోజు ఆ గ్యాంగ్ లో ఒకడు సరిగ్గా దొరికిపోయాడు. వాణ్ణి కొట్టిన దెబ్బలకి నా చెప్పు కూడా తెగిపోయింది.
అవునవును, ఇలాంటి వాళ్ళని కొట్టడానికి ఒక చెప్పు చాలదు. వాళ్ళంతా బేవర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చినోళ్ళు. వాళ్ళకి ఇంకా బుద్ధి రావాలంటే తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాలి.
అందుకే తలా ఒకటి తగిలించారు.
ఆగండి, కొడతారండి. నేను చెప్పేది.
కావాలి పట్టుకోలేదని చెప్తున్నానా? అమ్మాయి మీరు ఎవరు అనుకున్నారు?
నువ్వేదో కాలేజీకి వెళ్తున్నావు, బాగా చదువుకొని కుటుంబాన్ని కాపాడతావనుకుంటే ఇలా బస్ స్టాప్ల వెంట తిరిగి తన్నులు తినొచ్చావేమిట్రా?
మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారమ్మా.
అయితే నిన్నెందుకు కొట్టారా?
అక్క అది వాళ్ళేదో పొరపాటుగా.
రేయ్, నాకంతా తెలుసురా. నేను కానీ అక్కడికి రాకపోతే నువ్వు ఈ పాటికి పోలీస్ స్టేషన్ లో ఉండేవాడివి. బస్సులంటే పడి నువ్వు చేసే పోకిరి పనేంటో అక్కడ తెలుసుండేది.
హాయ్ హాయ్. ఎరా, నన్ను పొద్దున్న ఉమెన్స్ కాలేజ్ దగ్గర బస్ స్టాప్ రమ్మని నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
రే పొజిషన్ అర్థం చేసుకో.
ఏంట్రా పొజిషన్? పొద్దున్నే 10 గంటల అక్కడికి వచ్చి పొజిషన్ లో నుంచున్నాను తెలుసా?
రేయ్, వాడు అమ్మాయిల చుట్టూ తిరుగుతుంటే మంచి ఫ్రెండ్ అనేవాడు నువ్వు బుద్ధి చెప్పాలి గాని నువ్వు కూడా వాడితో పాటు తిరుగుతావట్రా? సిగ్గులేదు.
ఎరా, వీళ్ళకి మ్యాటర్ మొత్తం తెలిసిపోయిందా?
అసలు మీ గ్యాంగ్ లో చేరే ఏంటి నేను మా తమ్ముడు ఇలా చెడిపోయాడు.
గ్యాంగ్? అవునులే, మేమేమో ఫ్లైట్ లో హైజాక్ చేసి గ్యాంగ్, మీ వాడేమో ప్యారెక్స్ తాగి గ్యాంగ్ కదా. మాతో తిరిగి మీ వాడు టెర్రరిస్ట్ అయిపోయాడే. ఊరుకో అక్క, నేను నీకు చెప్తానే ఉన్నాను, ఈ సిటీలో ఒక అమ్మాయి ఫోటో, ఫోన్ నెంబరు, అడ్రస్ దొరికినా పట్టుకోవడం కష్టం రా అని. అసలు వాళ్ళు మేకప్ లేకుండా బయటకు వస్తే గుర్తుపట్టడం మరీ కష్టం రా అని చెప్పాను. వాళ్ళ ఇంట్లో కూడా అప్పుడప్పుడు వాళ్ళు గుర్తుపట్టలేరంట. వీడికి ఇవన్నీ తెలుసు కూడా. ఈయన గారు ట్రైన్ లో ఒక అమ్మాయిని చూశాడంట, ఆవిడ గారు మేము నెతికి పట్టుకోవాలంట. ఆవిడ గారి పేరు కూడా ఈడికి తెలదంట. ఎన్ని తెలివితేటలో. ఓహో, తమరు బెదర్ కదా, యాస్టీస్ గా వచ్చేసినట్టున్నాయి. అమ్మాయి ఈడు అమ్మాయి కోసం సేల్స్ మెన్ కూడా అయిపోయాడు. మేకప్ కిట్లు, మెడిమెక్స్ సోపులు, వాషింగ్ లోషన్లు, టాయిలెట్ డ్రెస్ లో ఇవన్నీ మెల్లో వేసుకుని ఇంటింటికి తిరుగుతున్నాడు. ఇప్పటికీ మించిపోయింది లేదు. వాణ్ణి బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే కూర్చోబెట్టి సమయానికి టీ ఇచ్చి చదివించండి. మాకు తప్పుద్దా? మేము అమ్మాయి ఎక్కడున్నా సరే నెతికి తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాం. మీరే మీ చేతులతో వాళ్ళిద్దరి చేతులు కలపండి. మీకేమైనా పనుంటే చెప్పండి, మేము మా చేతులతో వాళ్ళిద్దరిని కలుపుతాం. అంతే కదమ్మా?
నాకు తెలియకుండా ఇంత నాటకం నడుపుతున్నావురా?
రైట్ లో వాసిపోయింది సిస్టర్. అమ్మేంటి చేతులు కలపమంటే చేయి చేసుకుంది?
రేయ్, నువ్వు వాడి ఫ్రెండ్ వా బ్రోకర్ వా?
ఎంత మా నాన్న బోకర్ అయితే మాత్రం నన్ను కూడా బోకర్ అంటారే. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా? లెఫ్ట్ లో కూడా వాసిపోయిందిరా. ఒరే, నేను అనవసరమైన విషయాలు ఎక్కువ చెప్పానంటావా? కాదురా, నేను చాలా తెలివైనోడిని. మన ఇద్దరం ఆ బొంబాయి అమ్మాయి కోసం బిచ్చగాళ్ళు వేసుకుని ఇంటింటికి వెళ్ళి అమ్మ అన్నం పెట్టండి అమ్మ బదులు అమ్మ బొంబాయి అమ్మాయి ఉందా అమ్మ అని అన్నాం కదరా. అది చెప్పానా?
ఇప్పుడు చెప్పావు కదరా.
రే ఏంట్రా కుటుంబం అంతా కలిసి కుమ్మేస్తున్నారు? గొప్ప ఫ్యామిలీ రా బాబు. అమ్మ చూస్తే రుబ్బురోలు, అక్క చూస్తే చీపురు పుల్ల, ఇవన్నీ సాలవనంటే ఏదో ప్యాలెస్ కాపలా కానీ గజ్జకొక్కోటి.
అయ్యో అక్క,
రేయ్, దూరంగా ఉండు. అడ్రస్ తెలియని అమ్మాయి కోసం అమెరికాలో సీట్ దొరికినా ఇంకా వీసాకు అప్లై చేయలేదు వీడు.
నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావు, ఎందుకురా ఇలా చేస్తావు?
మరీ అంత ఎక్కువ నమ్మకం పెంచుకుంటే ఇలాగే జరుగుద్ది. రేయ్, నేను చదువుకున్న బుక్స్ తోనే నువ్వు చదువుకున్నావు, కానీ నాకు లేని తెలివితేటలు నీకెలా వచ్చాయిరా? వీడు ఇంత తొందరగా మారతాడనుకోలేదమ్మా.
వాడు అచ్చం మీ నాన్నలాగేనే. మొదట్లో ఆయన ఇలాగే తిరిగేవారు, పెళ్ళయ్యాక మారారు.
చెప్పిన వెంటనే ఎలా మారిపోయాడో చూడమ్మా. నిజంగానే సేల్స్ రేప్ లాగా సూట్ కేసు పట్టుకుని అమ్మాయిని సైట్ కొట్టేది మంచి ఐడియానే.
కరెక్ట్ గా అమ్మాయిలకి నచ్చే ఐటమ్స్ అన్ని కొనిపెట్టుకున్నాడు. ఇలాంటి విషయాల్లో కుర్రాళ్ళు చాలా గట్టివాళ్లే.
ఇంకో సంవత్సరం వరకు మనం సోపు, లిప్స్టిక్, పౌడర్ కొనక్కర్లేదమ్మా.